ఏమన్నా మనకు రాదు.
ప్రవేశాలు లేవు బోర్డు చూసి ఆనందించాను. మరి విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవ లోకేష్ గారు ఈ మాట అనటం కూడా మరి ఇక్కడ పేపర్లో చర్చనీయాంశంగా ఉంది. మరి ఇది సంతోషించదగ్గ వార్తగా కూడా ఆయన తెలియజేశారు. కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలోని నెహ్రూ మెమోరియల్ ఉన్నత పాఠశాలలో ప్రవేశాలు లేవనే బోర్డు చూసి చాలా ఆనందించానని విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఒక ప్రకటనలో చెప్పారు. ఈ పాఠశాలలో మొత్తం 1725 మంది విద్యార్థులు ఉండగా ఈ ఏడాది కొత్తగా 400 మందికి పైగా చేరారు. ప్రభుత్వ విద్య పట్ల ప్రజల్లో పెరుగుతున్న నమ్మకానికి ఇది నిదర్శనం. నో అడ్మిషన్ బోర్డు పెట్టినా కానీ మా పిల్లవాడిని ఒక్కని చేర్చుకోండి అని తల్లిదండ్రులు అడుగుతుంటే కాదనలేకపోతున్నామని చెబుతున్న ప్రధానోపాధ్యాయులు గయాజుద్దీన్, టీచర్లు, సిబ్బందికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి పాఠశాలలో ఇలాంటి బోర్డులు కనిపించాలి. తల్లిదండ్రులకు ప్రభుత్వ విద్యపై విశ్వాసం కలిగించే ఉపాధ్యాయులే రాష్ట్ర మోడల్ ఎడ్యుకేషన్ను తీర్చిదిద్దే రథసారథులని కూడా పేర్కొన్నారు. మరి విద్యాశాఖ మంత్రివర్యులుగా పాఠశాలను బలోపేతం చేయాలనేటువంటి సదుద్దేశంతో ఉన్నటువంటి లోకేష్ గారికి పాఠశాలలోని సమస్యలు కూడా ఎప్పటికప్పుడు అధికారుల ద్వారా తెలుసుకొని అవి పూర్తి చేస్తే బాగుంటుందని కూడా ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. హై స్కూల్ ప్లస్ల విషయంలో మరి పర్మనెంట్ లెక్చరర్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. అదే సమయంలో కొన్ని పాఠశాలల్లో ఎక్కువ మంది టీచర్స్ ఉంటే కొన్ని పాఠశాలల్లో తక్కువ మంది టీచర్స్ ఉన్నారు. ఇవన్నీ కూడా సరిదిద్ది అవసరమైన చోట డిఎస్సి ద్వారా అధిక ఉపాధ్యాయులను ఫిలప్ చేస్తే విద్య అనేటువంటిది దేశంలోనే రాష్ట్రం ముందంజలో ఉండేదానికి అవకాశం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఏదేమైనప్పటికీ కూడా విద్యాశాఖ మంత్రి వర్యులు పాఠశాల విద్యను బలోపేతం చేయాలని ఉండటం ఆనందించదగ్గ విషయం. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు న్యూస్. ఇది మన ఉపాధ్యాయ లోకానికి ఒక మంచి బెనిఫిట్ లాగా ఉంటుందని ఆశిస్తున్నాను. జై హింద్. Thank you.